కావ్య అయితే లోపల బేబీ ఎలా ఉంది ఏంటి అని తెలుసుకుందాం అని చెప్పేసి హాస్పిటల్కి అయితే బయలుదేరుతుంది అనమాట. అప్పుడే అపర్ణాదేవి ఆపి ఎక్కడికి వెళ్తున్నావమ్మా ఎంత పొద్దున్నే అని చెప్పేసి అడగగానే హాస్పిటల్కి వెళ్తాను అత్తయ్య, లోపల బేబీ ఎలా ఉందో అసలు ఉందో లేదని చెప్పేసి అనగానే అదేంటి కావ్య నిన్నే టెస్ట్ చేసుకున్నాను కన్ఫర్మ్ అయిందని చెప్పేసి చెప్పావని చెప్పేసి అనగానే కన్ఫర్మ్ అయిందని చూశాను అత్తయ్య, కానీ ఒకసారి హాస్పిటల్కి వెళ్తే ధైర్యంగా ఉంటుంది కదా అందుకే అని చెప్పేసి కావ్య అయితే చెప్తుంది అనమాట. సరే నేను రానా అని చెప్పేసి అనగానే లేదు అత్తయ్య నేను ఒక్కదాన్నే వెళ్తానని చెప్పేసి ఇక వెళ్తుంది అనమాట. ఇక రాసేమ్మ కావ్య తనని రిజెక్ట్ చేసినందుకు ఎందుకు రిజెక్ట్ చేసిందో ఆ కారణం ఏంటో తెలుసుకోవాలని చెప్పేసి కావ్య ఆఫీస్కి వెళ్ళే దారిలో కారులోనే వెయిట్ చేస్తూ ఉంటాడనమాట. ఇక అప్పుడే కావ్య అయితే వెళ్తూ ఉండగానే అదేంటి కళావతి గారు ఇటు కదా ఆఫీస్ అటు వెళ్తున్నారేంటి అని చెప్పేసి కావ్య కార్నే ఫాలో అవుతూ ఉంటాడనమాట. ఇక ఫాలో చేస్తూ హాస్పిటల్కి అయితే వెళ్తాడు. ఇక కావ్య అయితే అపాయింట్మెంట్ అయితే తీసుకొని క్యాబిన్కి అయితే వెళ్తుంది అనమాట, డాక్టర్ క్యాబిన్కి. ఇక రాజ్ అయితే వెతుకుతూ వెతుకుతూ కావ్య వెనకాలే వెళ్తాడనమాట. అయితే కావ్య వెళ్ళడానికి రాజ్ రావడానికి కొంచెం సమయం గ్యాప్ ఉంటుంది అనమాట. కావ్యకైతే డాక్టర్ ప్రియా చెకప్ చేస్తుందనమాట. ఇక తర్వాత కావ్యతో ఏం ప్రాబ్లం లేదు కావ్య, బేబీ హెల్తీగానే ఉంది, కంగ్రాట్స్ అని చెప్పేసి చెప్తుంది అనమాట. Thank you Priya అని చెప్పేసి కావ్య అయితే చెప్తుంది. ఇక రాజేమో ఈ కళావతి ఏ క్యాబిన్లోకి వెళ్ళిందా అని చెప్పేసి చూసుకుంటూ వెతుక్కుంటూ ఉంటాడనమాట. కాసేపటికి డాక్టర్ ప్రియా అయితే కావ్య ఇద్దరు ప్రెగ్నెన్సీ గురించి మాట్లాడుకున్నాక ఇక రాజు అయితే ఆ క్యాబిన్ బయట నిలబడతాడనమాట. ఇక అప్పుడు రాజుకి వినిపించిన మాటలు ఏంటంటే, ఇలాంటి పరిస్థితుల్లో టెస్టులు చాలా ముఖ్యం, నీకు ఎప్పటికప్పుడు టెస్టులు చేయించుకుంటే ప్రాబ్లం అవ్వకముందే ప్రికాషన్స్ తీసుకోవచ్చు అని చెప్పేసి కళావతితో డాక్టర్ అయితే చెప్తూ ఉంటుంది అనమాట. ఇక అది వినగానే రాజుకైతే డాక్టర్ కళావతి గారితో టెస్టులు ప్రికాషన్స్ అంటున్నారంటే కళావతి గారికి క్యాన్సర్ అయ్యి ఉంటుందని చెప్పేసి అనుకుంటాడు. ఇక బాధపడిపోతూ ఇక అప్పుడే నాగార్జున సాంగ్ అయితే ఉంటుంది కదా, ఓ పాప లాలి అని చెప్పేసి మ్యూజిక్ వేసుకొని మరీ బాధపడుతూ ఉంటాడనమాట. ఇక అక్కడే నిలబడి ఉన్న రాజు అయితే వింటూ ఉంటాడనమాట. ఇక డాక్టర్ అయితే టెస్టుల్లో తేలింది అయితే కన్ఫర్మ్ కదా అని చెప్పేసి కావ్య అయితే అడుగుతూ ఉంటుంది అనమాట డాక్టర్ని. కన్ఫర్మ్ టూ మంత్స్ అవుతుంది, ఎన్ని రోజులు ఎందుకు నిర్లక్ష్యం చేసావు, కనీసం ఇక్కడ నుంచైనా జాగ్రత్తగా ఉండని చెప్పేసి డాక్టర్ అయితే చెప్తుంది అనమాట. అది వినగానే రాజు రెండు నెలలు అయిందా అని చెప్పేసి వెనక్కి అడుగులు వేసుకుంటూ అక్కడ నుంచి అయితే నడుస్తూ ఉంటాడనమాట. ఇక చాలా బాధపడిపోతూ ఉంటాడు ఒక సాడ్ సాంగ్ వేసుకొని. అప్పుడే డైరెక్టర్ గారు ఎదురుగా ఒక పెద్ద ఆయనకు శాలువా వేసి పంపిస్తారనమాట రాజు కోసం అని చెప్పేసి. వెంటనే ఆ పెద్ద ఆయన కప్పుకున్న శాలువాని రాజు అయితే తీసుకొని తనైతే కప్పుకుంటాడు. డైరెక్టర్ పంపించిన అతను కాకపోతే వెనక్కి తిరిగి నా శాలువా ఎందుకు తీసుకున్నాను అనాలి కదా, కానీ ఆ పెద్ద ఆయన అయితే సైలెంట్గా వెనక్కి తిరిగి చూడకుండా అలా అలా వెళ్ళిపోతూ ఉంటాడనమాట. ఓ పాప లాలి అని చెప్పేసి అని సాడ్ సాంగ్ ఉంటుంది కదా నాగార్జునది. ఇక అలా నడుచుకుంటూ వెళ్ళి చైర్లో కోలబడిపోయి తెగ బాధపడిపోతూ ఉంటాడనమాట. కాసేపటికి కావ్య అయితే బయటకైతే వస్తుందన్నమాట. అలా నడిచి వచ్చేసరికి కావ్య కొంచెం దూరం నుంచి రాజునైతే చూసి షాక్ అయిపోతుంది. ఈయనేంటి బయట ఉన్నారు ఇప్పుడల్లా, ఈయన కంటపడితే నానా ప్రశ్నలు వేసి చంపుతారేమో అని చెప్పేసి ఇక కావ్య అయితే చూడనట్టుగా వెళ్ళబోతూ ఉంటుందన్నమాట.
ఆగండి కళావతి గారు అని చెప్పేసి రాజు అయితే అంటాడు. ఇక కావ్య అయితే ఆగుతుంది. ఇక రాజు అయితే పైకి లేచి కావ్య వైపు వచ్చి దేవదాసులా దగ్గుతూ, నాకు కనపడకూడదని నా నుంచి తప్పించుకుని పారిపోతున్నారా? ఇంకా ఎంతకాలమని పారిపోతారు? ఇంకెన్నాళ్ళు నాకు ఈ విషయం తెలియకుండా నా దగ్గర దాస్తారు? సూదిని మూట కట్టినంత మాత్రాన అది దాగదు కళావతి గారు, దాగదు. అలాగే ఈరోజు మీరు దాస్తున్న నిజం కూడా బయటపడిందని చెప్పేసి ఇక మాట్లాడుతూ ఉంటాడనమాట దేవదాసులాగా. ఏం మాట్లాడుతున్నారు రామ్ గారు అని చెప్పేసి కావ్య అనగానే, ఇక చాలు, నాకు నిజం తెలిసిపోయింది, నటించింది చాలు అని చెప్పేసి అంటాడనమాట. ఇక రాజు అలా అనగానే కావ్య అయితే షాక్ అయిపోతుంది. ఏ నిజం తెలిసిందిరా బాబు అని చెప్పేసి అనగానే, అంటే అంటే నేను మిమ్మల్ని అపార్థం చేసుకుంటున్నాను అనుకున్నారా? నేను మిమ్మల్ని అర్థం చేసుకోలేను అనుకున్నారు. నాకు ఆ రోజే డౌట్ వచ్చింది కళావతి గారు, డౌట్ వచ్చింది. మీరు నన్ను వద్దు అనడానికి ఇలాంటి బలమైన కారణం ఏదో ఒకటి ఉంటుందని, ఇంత బలమైన కారణమని నాకు ఇప్పుడే తెలిసిందని చెప్పేసి రాజు అయితే అంటాడనమాట. రామ్ గారు అది అని చెప్పేసి కావ్య చెప్పబోతూ ఉండగానే, వద్దు కళావతి గారు, నన్ను నమ్మించాలని చూడకండి అని చెప్పేసి రాజు అయితే అంటాడు. కావ్య అయితే అయోమయంగా చూస్తూ ఉంటుందన్నమాట. ఇక రాజు అయితే, ఒకవేళ చేసినా నేను నమ్మను, మీరు గదిలోంచి బయటకు వచ్చినప్పుడే నాకు పూర్తిగా అర్థమైంది, మీకు మీకు క్యాన్సర్ అని చెప్పేసి ఏడుస్తూ ఉంటాడనమాట. క్యాన్సర్ అని చెప్పేసి తెల్లమొహం వేస్తారనమాట కావ్య. హో, బయట బోర్డు చూసి అలా అనుకున్నారేమో, పోనీలే నేను ప్రెగ్నెంట్ అన్న విషయం తెలిసిపోయిందని కంగారు పడ్డానని చెప్పేసి మనసులో కావ్య అయితే అనుకొని, ఏం మాట్లాడుతున్నారు రామ్ గారు, మీకు అర్థమవుతుందా? నాకు క్యాన్సర్ ఏంటండి, చూడండి నేను ఎంత ఆరోగ్యంగా ఉన్నానో అని చెప్పేసి కావ్య అయితే చెప్తుంది అనమాట. కావ్య నాకు క్యాన్సర్ లేదని ఎంత చెప్పినా రాజు అయితే అస్సలు నమ్మడనమాట. నాకు తెలిసిందే నిజం, మీరు నిజం చెప్పడం లేదు, ఒప్పుకోవడం లేదు, మీకు నేనున్నాను, మిమ్మల్ని నేను కాపాడుకుంటున్నా అని చెప్పేసి ఇక రాజు అయితే బిల్డప్ చేస్తూ ఉంటాడనమాట. కావ్య అయితే ఓరే నాయనా అని చెప్పేసి తలపట్టుకుంటూ ఉంటుంది. ఆయన రాజు అయితే అస్సలు ఆగడనమాట. మీరు నా ప్రేమను అంగీకరించకపోవడానికి కారణం నాకు అర్థమైంది, మీరు కూడా నాలానే ప్రేమించారు, కానీ ఆ నిజాన్ని నాతో చెప్పేలోపు మీకు క్యాన్సర్ అన్న నిజం తెలిసింది. అందుకే నేనంటే ఇష్టం అని చెప్తే నా జీవితం కూడా నాశనం అయిపోతుందని చెప్పకుండా దాచిపెట్టారని చెప్పేసి ఇక మాట్లాడుతూ ఉంటాడనమాట. ఇక కావ్య అయితే, ఇదిగో రామ్ గారు నన్ను వదిలేయండి, నాకు క్యాన్సర్ కాదు కదా, బీపీ షుగర్ కూడా లేదు, నన్ను వదిలేయండి అని చెప్పేసి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోద్ది అనమాట. ఇక రాజు అయితే శాల్వాతో ముక్కు తుడుచుకుంటూ కళావతి గారు అని చెప్పేసి ఏడుస్తూ ఉంటాడనమాట. ఇక కావ్య అయితే ఇంటికి వెళ్ళి ఇందిరాదేవి అపర్ణాదేవితో హాస్పిటల్లో డాక్టర్ ఏ సమస్య లేదని చెప్పేసి అంది, బాగానే ఉందని చెప్పేసి చెప్పింది అని చెప్పేసి మాట్లాడుతూ ఉండగానే రాజు అయితే అక్కడికైతే వచ్చేస్తాడనమాట. ఎందుకండి వాళ్ళకు కూడా అబద్ధం చెప్తారని చెప్పేసి అంటాడనమాట. కావ్య అయితే ఇంకా తల పట్టుకుంటుంది. నాకు నిజం తెలిసిపోయింది, మీరంతా నా దగ్గర దాచిన కారణం తెలిసిపోయింది అనేసరికి ఇక ఇందిరాదేవి అపర్ణాదేవి అయితే ఇద్దరు గుసగుసలాడుకుంటూ ఉంటారు. కావ్య ప్రెగ్నెంట్ అని తెలిసిపోయిందే ఏంటి అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు అనమాట. ఇక కావ్య అయితే అయ్యో రామ్ గారు ఆపండి అని చెప్పేసి అంటూ ఉండగానే రాజు అయితే ఆగకుండా అపర్ణాదేవికి ఇందిరాదేవికి చెప్పండి, నిజం చెప్పండి, నాకు అంతా తెలిసిపోయింది అనేసరికి కావ్య అయితే ప్రెగ్నెంట్ అయిన విషయం తెలిసిందేమో అని చెప్పేసి అపర్ణకి చెప్పబోతూ ఉండగానే ఇక వెంటనే కావ్య అయితే అత్తయ్య తొందరపడకండి, ఆయనకి అస్సలు నిజం తెలియదు అని చెప్పేసి అంటదనమాట.
కావ్య అయితే అయ్యో రామ్ గారు ఆగండి అని చెప్పేసి ఆపిన వినకుండా కళావతి గారికి క్యాన్సర్ కదా నానమ్మ, నాకు తెలుసు, నాకు తెలియనివ్వలేదు కదా అని చెప్పేసి ఏడో మొహం పెడతాడనమాట. ఇక అపర్ణాదేవి ఇందిరాదేవి అయితే అలానే చూస్తూ ఉంటారు. ఇక కావ్య అయితే రామ్ గారు ఒక్క నిమిషం ఆగండి, నేను వెళ్ళిన డాక్టర్ నా ఫ్రెండే అని చెప్పేసి ఫోన్ చేసి స్పీకర్లో పెట్టి ఇదిగో ప్రియా నా బాడీలో ఏదైనా ప్రాబ్లం ఉందా అని చెప్పేసి అడుగుతుంది అనమాట. ఏం లేదని ఇందాకే చెప్పాను కదా అని చెప్పేసి డాక్టర్ అయితే అంటది. ఇక వెంటనే ఫోన్ అయితే కావ్య కట్ చేస్తారనమాట. విన్నారా నాకు క్యాన్సర్ లేదు ఏం లేదని చెప్పేసి వెళ్ళిపోద్ది అనమాట. ఇక రాజు అయితే షాక్ అయిపోయి అంటే కళావతి గారికి నిజంగానే క్యాన్సర్ లేదా అని చెప్పేసి అంటాడనమాట. ఇక అప్పటికే రాజు వైపు కోపంగా చూస్తూ ఉంటారు ఇందిరాదేవి అపర్ణాదేవిని. ఇక రాజు అలా అనగానే అంటే రావాలని కోరుకుంటున్నావారా అని చెప్పేసి అపర్ణాదేవి అనగానే చిచి నేనెందుకు కోరుకుంటానమ్మా అని చెప్పేసి రాజు అయితే అంటాడు. ఇంకా ఇలా ఇవాళ ఎపిసోడ్లో అయితే చాలా ఫన్నీగా అయితే సాగిందనమాట. ఇది ఫ్రెండ్స్ మరి ఇవాళ వీడియో. నెక్స్ట్ ఎపిసోడ్ మరి మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you friends.